వేల ఏడులో జరిగిన ఆయేషా మీరా కేసు ఇప్పుడు రాష్ట్రాన్ని అంతటి కూడా కుదిపేసింది. నేటితో ఈ రోజుతో పద్దెనిమిది సంవత్సరాలు గడిచింది ఆ పాప చనిపోయి, డిసెంబర్ ఇరవై ఏడు, పద్దెనిమిది సంవత్సరాలు. సో పద్దెనిమిది సంవత్సరాలు గడిచినా మాకు న్యాయం దొరకలేదని చెప్పి ఈరోజు రీప్రజెంటేషన్ ఇవ్వటానికి వాళ్ళ అమ్మ నాన్న వచ్చారు. అంటే మొన్న పదిహేడు కూడా కేసు క్లోజర్ ఎప్పుడైందండి?
Seventh of June twenty twenty fifth June.
Twenty fifth జూన్లో అప్పుడు అయింది. మళ్ళీ రీసెంట్గా కూడా కేసు హైకోర్టులో క్లోజ్ వేయబడింది సిబిఐ రిపోర్ట్ ఇచ్చాక. ఆ రిపోర్ట్ ఏమైందో కూడా ఇంకా రిపోర్ట్లు ఏం రాశారో కూడా వీళ్ళకి ఇంకా తెలియట్లేదు. అప్పుడు ఇప్పుడున్న చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారు అప్పుడు సపోర్ట్ చేసి ఆయన స్పెషల్గా ఇన్వెస్టిగేషన్ టీమ్ వేయటం కానీ టూ రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది, పద్దెనిమిదిలో జరిగింది. రెండు వేల పద్దెనిమిదిలో అప్పుడు ఇంట్రెస్ట్ తీసుకొని స్పెషల్ సిట్ వేశారు.
Six
ఆ తర్వాత అది మళ్ళీ సిబిఐకి మారటం జరిగింది. సో వాళ్ళకి ఏంటంటే పద్దెనిమిది ఏళ్ళు అయినా మాకు న్యాయం జరగలేదు, పద్దెనిమిది ఏళ్ళు అయిపోయింది పాప చనిపోయి, ఇంకా మాకు క్లోజర్ అనేది రాలేదు. అలాగే ఇన్వెస్టిగేషన్లో భాగంగా అంటే సెకండ్ టైం మళ్ళీ బాడీని తీసి you know investigation కోసం అని ఎగ్జ్యూమ్ చేశారు.
reinvest
అది ఎన్ని రోజులు అయిందండి?
seven years.
Seven years అయింది. వాళ్ళ బాధ ఏంటంటే ఇప్పుడు న్యాయం జరుగుతుందా లేదా అనేది ఒక ఇదైతే, అట్లీస్ట్ మా పాప ఏదైతే ఆ రిమైన్స్ తీశారో దాదాపు ఏడేళ్ళు అయిపోయింది, అవి కూడా ఇంకా మాకు అప్పచెప్పలేదు. కనీసం అది అప్పచెప్తే మాకు క్లోజర్ మళ్ళీ బరీ చేసుకొని ఒక క్లోజర్ అనేది మాకు వస్తుంది. అలాగే ఏదైతే డిసెంబర్ ఇరవై ఏడు పాప చనిపోయిందో దాన్ని ఆయేషా మీరా సంస్మరణ దినోత్సవంగా ఏమన్నా చేసి అట్లీస్ట్ ఎలాగైతే ఇలాంటి విక్టిమ్స్ ఉంటారో వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయొచ్చా, లేకపోతే ఒక చారిటబుల్ ట్రస్ట్ మేము పాప పేరు మీద ఫామ్ చేసి గవర్నమెంట్ సపోర్ట్ కూడా తీసుకొని ఇలాంటి విక్టిమ్స్కి ఎలాగైతే మనకి నిర్భయ ఫండ్ ఇవన్నీ కూడా వచ్చినాయో ఆ విధంగా ఆయేషా మీరా పేరుతో ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏమన్నా ఫామ్ చేసి మేము విక్టిమ్స్కి హెల్ప్ చేయాలనే ఆలోచనతో ఈరోజు ఇక్కడికి పేరెంట్స్ రావటం జరిగింది. ఎందుకంటే ఒక న్యాయం జరగకపోవటం ఒక ఇది, కనీసం క్లోజర్ అనేది కనీసం పాపను తిరిగి ఎక్కడైతే వాళ్ళు బరీ చేశారో తిరిగి ఆ పాప రిమైన్స్ అన్న అక్కడికి తీసుకెళ్ళి మాకు బాడీ అప్పచెప్పేటట్టన్నా హెల్ప్ చేయండి అని ఈరోజు అడగటానికి వచ్చారు. అలాగే ఇందాక చెప్పిన చారిటబుల్ ట్రస్ట్ కానీ, ఎందుకంటే అప్పుడు ముఖ్యమంత్రి గారు బాగా దీని మీద ఫైట్ చేసి అప్పుడున్న గవర్నమెంట్తో బాగా ఫైట్ చేసి దీనికి అండదండగా నిలిచి సిబిఐ ఇన్వెస్టిగేషన్ ఇవన్నీ అయింది. సో సిబిఐ రిపోర్ట్ ఫైనల్ ఏదైతే కోర్టులో ఇచ్చిందో కూడా వాళ్ళకి ఇంకా డీటెయిల్స్ తెలీదు. సో దాంట్లో వాళ్ళకి న్యాయం జరిగిందా లేదా అనే డీటెయిల్స్ కూడా ఇంకా తెలీదు. మళ్ళీ కింద కోర్టు సిబిఐ కోర్టుకి వెళ్ళి మళ్ళీ దాన్ని తేల్చుకోమన్నారు. సో వాళ్ళు వచ్చిన ఏదంటే అట్లీస్ట్ మాకు న్యాయం జరుగుతుందనే భరోసా పోయింది.
అంటే ఏదైతే ఇన్ ఇన్నాళ్ళు ఇన్వెస్టిగేషన్ గత ఫైవ్ ఇయర్స్లో ఏదైతే జరిగిందో అట్లీస్ట్ మా క్లోజర్ అనేది కావాలి. ఒకటి పాప రిమైన్స్ ఇప్పించాలి, ఇంకోటి చారిటబుల్ ట్రస్ట్ అయితే ఇంకొకరికి ఇలాంటి విక్టిమ్స్కి మేము ఆదుకోగలం, అండగా ఉంటాం అనేదితో వాళ్ళు ముందుకొచ్చారు. సో డెఫినెట్లీ ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు తీసుకు, ఎందుకంటే అప్పుడు అండగా నిలబడ్డారు ఆయన. ఆ తర్వాత ఆయనకి అప్డేట్స్ మరి ఏవి ఉండుండవు. సో వీళ్ళు అట్లీస్ట్ వీళ్ళ పేరెంట్స్ని తీసుకెళ్ళి వాళ్ళకి కావాల్సిన క్లోజర్ అనేది కమిషన్ తరపు నుంచి మేము ఏం చేయగలమో చేసి వాళ్ళకి అండగా ఉంటామని చెప్పి.